మనం అలీపురం కొత్తగూడెం, కొత్తగూడెం పాత గ్రామ పంచాయతీ ప్రజెంట్ ఖమ్మం మున్సిపాలిటీలో ఉన్నది. ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఈ బండ్లు అంతా మనం కొంచెం లేట్గా వచ్చాం. గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున అత్యంత భక్తి శ్రద్ధలతోని పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొని సో దాని తర్వాత వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. మనం కొంచెం లేట్గా జాయిన్ అవుతున్నాం కాబట్టి ఉన్న వాళ్ళతోనే <clears throat> మాట్లాడిపించే ప్రయత్నం చేద్దాం, ఆ విజువల్స్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం పెద్దలారా మిత్రులారా. సో భక్తి అనేది భావవాదం భౌతికవాదం ఉంది. ప్రజలు వందకి తొంభై ఐదు శాతం మందికి పైగా ప్రజలు దేవుడునుడు అనే భావాన్ని నమ్ముతారు. సో దానికి భారతదేశం అతీతం కాదు, ప్రపంచం అతీతం కాదు, భారతదేశం అతీతం కాదు, ఖమ్మం జిల్లా అతీతం కాదు, కొత్తగూడెం పాత గ్రామ పంచాయతీ ఈ డివిజన్ అతీతం కాదని భావిస్తూ సో దానికి సంబంధించి విజువల్స్ గ్రామ పెద్దలు వాళ్ళందరూ ఉన్నారు. మనకు కనిపించే విజువల్స్ ఈ గ్రామానికి సంబంధించిన, అంటే పాతది గ్రామ పంచాయతీ, ఇప్పుడు ఖమ్మం కార్పొరేషన్ కలిసింది. ఈ అన్నదాన కార్యక్రమానికి సంబంధించి లోకల్ పెద్దలంతా కూడా ఇక్కడ ఉన్నారని తెలియజేసుకుంటా ఉన్నాను.
తీసుకోండి మరి.
ఇంకా మనోరాలు ఎటు చూడు,
అగ్గో
ఏం పేరు నీకు? పేరుందా? పేరుందా?
సుమాన్సి అను
పేరుందారా?
సుమాన్సి
బడికి పోతావా?
ఇంకేడబడి ఏ ఇప్పుడు ఆడితే రెండు నెలలు అయితే ఇంకొక మూడో సంవత్సరం తలిగిద్ది.
మాట రావక్క.
ఒకటి ఒకటి
మొత్తం లేచి చేసుకోవట్లే మొత్తం. మొన్న మంచిగా ఇరవై రోజులు మంచి సెట్ అయింది.
రాడ్డేసారా? ఆహా. అదే అందుకనే ఇక.
గోంగూర అది తింటావా అంటున్నా కన్నా దోసకాయ వంకాయ ఉందిలో.
అన్నదాన కార్యక్రమం జరుగుతోంది ఖమ్మం గుడికి సంబంధించి. ఈ కొత్తగూడెం, అల్లీపురం కొత్తగూడెం రామాలయం. మళ్ళీ కొత్తగూడెం అంటే సింగరేణి కొత్తగూడెం ఒకటి ఉంది, ఆ కొత్తగూడెం అనుకుంటారు ప్రేక్షకులు.
ఖమ్మం జిల్లా పద్నాలుగు డివిజన్
అందుకోసం పద్నాలుగో డివిజన్ ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి కొత్తగూడెంలో రాముడి ఆలయంలో అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది.
ఖమ్మం
జూలై పది రెండు వేల ఇరవై ఐదున అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి ఈ ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున, ఈ గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున ఈ అన్నదాన కార్యక్రమంలో ఇప్పటికే చాలామంది పోయారు.
ఎన్ని గంటలు వస్తాయి
అంటే వందకి ఎనభై శాతం మంది ఇప్పటికే తిని వెళ్ళినటువంటి నేపథ్యాన్ని మనం విన్నాం. మిగిలిన వాళ్ళు కొంచెం లేట్ అయిన వాళ్ళు, పనులు పోయి వచ్చిన వాళ్ళు అన్నదాన కార్యక్రమానికి వస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.
అమ్మ? పప్పు దోదురా,
ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
పప్పు
వేసుకోండి, అక్కడే ఉంది ఇటు అటు నేను ఎటు వెళ్ళాలి?
ఇక్కడ ఎన్ని ఉన్నాయి ఇక్కడ ఐటమ్స్?
అసలు సప్లై మేము కాదు అసలు. ఏంటంటే చేస్తున్నా వంట చేసి సప్లై కూడా గుడి దగ్గర సప్లై వాళ్ళు పెట్టుకుంటున్నాం.
నేను నెల ఎవరు డబ్బులు తీసుకుందమ్మా, రారాదు పెట్టు.
మీరు మీరు రాను రాను అంటే ఎట్లా ఉరికాం మేము?
ఇక్కడ ఐటమ్స్ ఎక్కువ ట్వంటీ
చాలా మంది వచ్చారు లారీ. దోశ కాకుండా ఇబ్బంది పెడుతున్నారు చిత్త కుక్కలు.
నాకైనా వాళ్ళు రావట్లేదు.
ఎక్కడ అసలు ఇక్కడ తీరుకున్నదా రావడానికి?
చూడ చూడ
ప్రశాంతత లేదు.
ఈ అన్నదాన కార్యక్రమం కొత్తగూడెం రామాలయంలో అన్నదాన కార్యక్రమంలో ఉన్నాం మనం. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
గాలే వదిలే, గాలే ఆపు. అవి అయిపోయా పెట్టొచ్చులే, ఎందుకు?
ఓన్లీ తిని అన్నం పెట్టారు. చేసినమ్మా.
అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. మనం ఎంటర్ the dragon రామాలయంలోకి ఎంటర్ అవుతున్నాం. రాముడు అంటే అయోధ్య శ్రీరాముడు. సో అయోధ్య శ్రీరాముడు మీద అదే రాముడు అయోధ్యని పరిపాలన చేశాడు. సో రాముడి తండ్రి తల్లి కౌశల్య, తండ్రి పేరు తండ్రి పేరు గుర్తురాట్లా, కామెంట్ బాక్స్లో రాస్తాను నేను. సో నలుగురు సోదరులు రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. రాముడు అయోధ్యకు సంబంధించి రాముడికి సంబంధించి కౌశల్య, కైక, సుమిత్ర. సో ఇది ఈ చే పురాణాల నుంచి మనకు వినిపిస్తున్నటువంటి గాథలు. సో ఈ నేపథ్యంలో రాముడు తండ్రి మాటని ఈరోజు వృద్ధాశ్రమంలో పడేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కానీ తండ్రి మాట కోసం పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేసినటువంటి నేపథ్యం మన ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాచలంలో పర్ణశాల ఉంటుంది. సో ఆ రాముడి వారసులు. రాముడు ఏకపత్నివ్రతుడు, మా రాముడు ఏకపత్నివ్రతుడు, మా రాముడు ఇచ్చిన మాట కట్టుబడేవాడు, మా రాముడు ఒకే మాట ఒకే బాణం ఒకే భార్య అనేవాడు, మా రాముడు ప్రపంచానికి రోల్ మోడలు. అంటే రాజకీయ పార్టీలు ఒక వంద నూట యాభై ఏళ్ళు అవుతుంది భారతదేశంలో పుట్టి. భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకి మా రాముడికి సంబంధం లేదు. రాముడు ఎప్పుడో త్రేతాయుగంలో పుట్టినటువంటి రాముడు భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతుంది. కొంచెం ముందు ముందు పార్టీలను మొత్తం లెక్కేసుకున్నాం, నూట యాభై సంవత్సరాల లోపే ఉన్నాయి రాజకీయ పార్టీలు. అంటే భారతదేశ రాజకీయ పార్టీలు పుట్టకం నుంచే త్రేతాయుగం నుంచి రాముడు ఉన్నాడు పురాణాల ప్రకారం. సో రాముడు ఏ కొందరికో ఒక వర్గానికో ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాడు కాదు. అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి చెందినవాడు రాముడు. మా రాముడు ఆదర్శనీయుడు, మా రాముడు అందరివాడు, మా రాముడు ఆదర్శ పాలకుడు, మా రాముడు జగదేక రాముడు. మా రాముడు అయోధ్య రాముడు. మా రాముడు ధర్మం తప్పని రాముడు. మా రాముడు ఏకపత్ని వ్రతుడు. మా రాముడు రోల్ మోడల్. మా రాముడు, మా శ్రీరాముడు మాకు మా ప్రాంతానికి, మా కొత్తగూడానికో, మా అల్లీపురానికో, మా ఖమ్మం టౌన్కి కాదు, భారతదేశానికి, ప్రపంచానికి, మానవ సమాజానికి మా రాముడు రోల్ మోడల్. ఇవాళ రేపు డబ్బులు ఒక రూపాయి ఎక్కువ తగిలితే, ఎక్కువ ఉంటే విచ్చలవిడిగా భోగ విలాసాలకు అలవాటు పడుతూ తాగుడు, ఇద్దరు ముగ్గురు పెళ్ళాలు లెక్కలేనితనంగా విచ్చలవిడితనంగా గడిపేటువంటి వాళ్ళని చూసాం. ఆ రోజే దేశాధినేత అయినటువంటి సా చక్రవర్తి అయినటువంటి రాముడు అనేక విలువలతోని దేవుడే మానవుడి రూపంలో వచ్చి మానవుని జీవితాన్ని మానవులు ఎలా జీవించాలనేటువంటి ఒక ఇదిని నేర్పినటువంటి మహానుభావుడు మా రాముడు, మా రాముడు శ్రీరాముడు. సో అమ్మవారితో, సీతమ్మ అమ్మవారితోని, సోదరుడు లక్ష్మణుడు సీతమ్మ అమ్మవారితోని, తన అభిమాన భక్తుడు ఆంజనేయ స్వామితో పాటు ఇక్కడ ఉన్నటువంటి శ్రీరాముడిని మనం చూస్తూ ఉన్నాం. హనుమాన్ చాలీసాకు సంబంధించినటువంటి చరణాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఆ విజువల్స్ మీరు చూస్తూ ఉన్నారు. జయ జయ రామ్ జానకి రామ్ అయోధ్య రామ్ పావన జగదభిరామ నాకు పాట గుర్తుకొస్తుంది, తాత చెప్తా ఉండేవాడు. జగదభిరామ రఘుకుల శోమ కరుణను చూపవయ శరణమునీవయ. జై శ్రీరామ్. మా రాముడు సమాజానికి ఎథిక్స్ నేర్పాడు. మా రాముడు సమాజ నిర్మాణం చేశాడు. మా రాముడు దేవుడైనా మానవ రూపంలో వచ్చి మనుషులు ఎలా జీవించాలో విలువలు నేర్పాడు. మా రాముడు రామాయణం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోరాడు. ధర్మం నాలుగు పాదాల ఎలా నడవాలో నేర్పాడు మా రాముడు. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేసుకుంటా ఉన్నాను. చెప్పండి,
బొమ్మిశెట్టి సత్యనారాయణ.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
బొమ్మిశెట్టి సత్యనారాయణ.
ఎప్పుడు కట్టారు ఈ గుడిని?
రెండు వేల పదిహేను పదహారు రెండు వేల పదహారులో కట్టినా అండి.
అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయ్యి ఎంతకాలం అవుతుంది?
కట్టిన కాంచి చేస్తూనే గురు గురు పౌర్ణమి నాడు దేవుడి పెళ్ళప్పుడు కానీ ఈ గురు గురు పౌర్ణమి కానీ ఆడ ఏట చేస్తూనే ఉన్నాం.
శ్రీరాముడు రోల్ మోడల్ అని ఊరు ముందు కట్టారా?
ఆ శ్రీరామనవమి కాడ ఏట పెడుతూనే ఉన్నాం. అన్న అన్నదానం చేస్తాను, అన్నదానం అన్నదానం చేస్తూనే ఉన్నాం.
ఏకపత్ని ఏకపత్నివతుడు, తండ్రి మాట జవదాటడు, ఒకటే మాట ఒకటే బాణం, అందుకోసం ముందు ఊరు ముందు కట్టారా? చెప్పండి, ఇంకా ఇంకా సంబంధించి ఏమైనా విషయాలు చెప్పండి.
ఊరు ముందా?
ఊరు ముందు మంచిగా కట్టారు.
ఊరు ముందు ఎంట్రన్స్లో కట్టారు.
ఊరు ముందు ఇంట్రెస్ట్లు కట్టినామండి.
ఎవరు ఇచ్చారు? ప్లేస్ ఎవరు ఇచ్చారు?
చందాలు వేసి బాగా కోటి రూపాయలతో మంచిగా గుడి కట్టించాము మేము ఊళ్ళో ఊళ్ళో
ఓకే.
ప్లేస్ ఎవరు ఇచ్చారు చెప్పకపోతే
ప్లేస్ చెరుకూరు రామకోటయ్య గారి వాళ్ళు ఇచ్చారు. ఇది ప్లేస్ ఒక
ఎంత ఎంత స్థలం ఎంత అండి ఇది?
కేజీలు
వెయ్యి గజ వెయ్యి గజం పదిహేను వందల గజం ఉంటుంది.
లేదు షెడ్.
పదిహేను వందల గజం ఉంటుంది మా అందాజు. పదిహేను వందల గజం చెరుకూరు రామకోటయ్య గారు కుమారు రామారావు గారు ఇచ్చారు.
రామకోటయ్య గారు కుమారులు
ఇది రామారావు గారు,
ఒక రామారావు కాదు,
వారి కుమారులు రామారావు గారు, లక్ష్మీనారాయణ గారు, ఇంకా చిన్నపిల్ల.
లక్ష్మయ్య గారు, సీను సీను వాళ్ళు నలుగురు అన్నదమ్ములు కలిసి ఇచ్చారు ఈ ప్లాట్ మాకు ఇచ్చారు.
అంతా వాళ్ళు ఐదు
మేము సందాలు వేసి కలిపి సందాలు వేసి కలిపి కోటి రూపాయల దాకా ఇది చేసాము మేము.
గ్రామస్తులందరూ కలిపి తలా ఇంత చందాలు వేసుకొని గుడిని కట్టారు.
మాకు ఒక ఎకరం దేవుని మాన్యం ఇచ్చారు వాళ్ళు అప్పుడు. దాని మీద దాన్ని అమ్మితే ఒక అరవై లక్షలు వచ్చినాయి. ఇంకా ఈ నలభై లక్షలు వచ్చినాయి. తదిమ డబ్బులు మేము వస్తే ఊరి మీద పెద్ద అందరం కలిసి ఊరు అంతా కలిసి వసూలు చేసి ఒక కోటి రూపాయల దాకా వసూలు చేసి గుడి కట్టేయడం జరిగింది.
సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు ఎర్రబెన గోవిందరావు.
ఎంతకాలం జరుగుతుంది అన్నదానం? ఎప్పుడు కట్టారు ఈ గుడి?
రెండు వేల పదహారులో గుడి కట్టుకోవడం జరిగింది గ్రామ స్థాయిలో. అప్పుడు చెరుకూరు రామకోట చెరుకూరు కృష్ణమూర్తి గారు అని వాళ్ళ నాన్నగారు వాళ్ళు, వాళ్ళ తాతల తల్లులు ఒక ఎకరం భూమి గుడికి ఇచ్చారు. ఒక ఎకరం గుడికి ఇస్తే దాన్ని గ్రామ పెద్దలు అందరూ కలిసి కూర్చొని దాన్ని అమ్మి ఇక్కడ గుడి నిర్మించుకోవడం జరిగింది. ఈ గుడి స్థలం దాత చెరుకూరి రామకోటయ్య గారి కుమారులు రామారావు గారు, లక్ష్మణరావు గారు, ఇంకిద్దరు కుమారులు ఉన్నారు, పేరు తెలియదు నాకు. మొత్తం నలుగురు కుమారులు. సుమారు సుమారు దీనికి ఈ గుడికి ఒక పదిహేను వందల గజాలు వాళ్ళు సొంతంగా గుడికి డబ్బులు తీసుకోకుండా ఆ చెరుకూరు వాళ్ళే కూర్చొని మాట్లాడి గ్రామస్తులతో మాట్లాడి ఒప్పించి ఈ గుడిని నిర్మించుకోవడం జరిగింది రెండు వేల పదహారులో.
ఈయన మొత్తం
అప్పటి నుంచి దాకా కూడా గుడిలో ఏదైనా సమస్య వచ్చినా కానీ గుడికి సంబంధించింది వస్తే శ్రీరామనవమి కానీ, కార్తీక పౌర్ణమి కానీ, మొక్కోటినోడు కానీ, గురు పౌర్ణమి కానీ ఈ కమిటీ గ్రామస్తుల సాయంతో ప్రతి నిత్య ప్రతి సంవత్సరం అన్నదానం జరుపుకోవడం జరుగుతుంది. మంచిగా మా గుడి ఊరు ముందు ఉండటం వల్ల మా అదృష్టం అది. అంతా బాటం ఉంటుంది. ఎవరైనా వచ్చి మంచిగా భక్తులు కూడా మంచిగా వేలాదాలు వచ్చి గుళ్ళో
ఇరవై లక్షలు తీసుకున్నాడు, నలభై లక్షలే కదా,
దర్శించుకోవడం జరుగుతుంది.
అరవై లక్షలు ఇచ్చారు.
ఇది ముందు ముందు ఇంకా మంచిగా అభివృద్ధి కావాలని చెప్పి మా గ్రామం తరఫున మేము మేము ఎన్విరాన్మెంట్లో
ఎండోన్మెంట్లో పడతా, గవర్నమెంట్లో పడతా గుడి?
పర్లే పర్లేదు
అంటే మీ ఊరు కింద గ్రామ కంఠస్థం కింద ఉంచుకుంటారా, ఎండోన్మెంట్లో పెట్టి ఆలోచన ఉందా?
పడలేదు గుడి. మా మా గ్రామం కంట మా గ్రామం మా మా గ్రామ కంఠం కింద మా గ్రామంలో మేము ఉంచుకున్నాం.
రామకంఠంగా
ఎన్విరాన్మెంట్ వారు వస్తారు కానీ మేము ఈనన్నాం,
ఎండోన్మెంట్ ఇస్తే అయ్యగారికి కానీ వాళ్ళు ఇస్తారు కదా.
వస్తారే కానీ మేము ఈనన్నాం. ఎన్విరాన్మెంట్ అంటే ఆయన ఎప్పుడో వస్తాడు, పెట్టి తాళం వేసిపోతాడు. మా గ్రామ కంఠం కింద ఉంటే మేము అనుకున్న దాకా తాళం ఉంటుంది, గుడి మంచిగా ఉంటుంది అని చెప్పి మేము గ్రామం అందరం కూర్చొని ఒక కమిటీ వేసుకొని.
మీ ఇష్టం లేండి, మీ గుడి మీ ఇష్టం.
ఎండోమెంట్కి కాకుండా మా గ్రామ కంఠం కిందనే గుడి ఇప్పటిదాకా దానికి సంబంధించిన అన్ని ఈ గ్రామ కమిటీ ద్వారానే గ్రామస్తులు అందరూ సహకారంతో డబ్బులు సందేశం గుడిని నిర్మించుకొని జరగడం కట్టుకోవడం జరిగింది. అదే అదే బాటలో అదే తీరులో ఆ కమిటీ ఎవరిదాకా పాలకవర్గంతో అదే కమిటీ అవుతుంది, జాగుతుంది. అదే కమిటీ ద్వారానే ఎవరిదాకా అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి.
కమిటీ ఉందా దీనికి?
కమిటీ ఉంది పాలకవర్గం.
పాలకవర్గ కమిటీ ఉందా? ఎంతమంది ఉన్నారు మొత్తం అని ఐడియా ఉందా?
దీనికి ఐడియా అంటే ఇప్పుడు కాబట్టి కమిటీ అంటే ఉన్నాం ఒక సుమారు సుమారు ఒక ముప్పై ముప్పై మంది కమిటీ ఉంది అన్ని గ్రామం నుంచి.
సంవత్సరానికి రెండు సంవత్సరాలు కానీ వేసుకుంటున్నారు రామాలయం కమిటీ అనే కార్యక్రమాలు చేసి.
చెరుకూరు వాళ్ళు కూడా అలా కమిటీ సభ్యులు ఉన్నారు. గ్రామంలో అన్ని కులాలు అన్ని దాని నుంచి ముప్పై మంది కమిటీ ఉంది. ఆ కమిటీ ద్వారా కమిటీ కాక కూడా గ్రామస్తులు ముందుకొచ్చి ప్రతి ఒక్క దాన్ని కార్యక్రమం చేయడం జరుగుతుంది.
సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు రావుల హనుమంతరావు.
సార్ చెప్పండి, గుడికి సంబంధించినటువంటి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, దీనికి సంబంధించి వివరాలు చెప్పండి.
ఈ గుడిని కొత్తగూడెం గ్రామం, ఒకప్పుడు గ్రామ పంచాయతీగా ఉన్న ఈ గ్రామం ఖమ్మం నగరంలో విలీనమైంది. ఇప్పుడు ఈ పద్నాలుగు పదిహేను డివిజన్లో ఉన్న ఈ గ్రామంలో పురాతనంగా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఆంజనేయ స్వామి టెంపుల్కి ఒక రెండు ఎకరాలు భూమి ఉంది. అది బుక్క రామలింగయ్య గారు ఒక ఎకరం. అదేవిధంగా ఇప్పుడు ఈ చెరుకూరి కృష్ణమూర్తి గారు వాళ్ళ నాన్నగారు వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళు ఒక ఎకరం భూమి ఆంజనేయ స్వామి టెంపుల్కి ఇచ్చారు. ఈ అభివృద్ధి జరుగుతున్న ఈ నగర ప్రాంతంలో ప్లాట్లుగా అవుతున్న ఏరియాలో ఈ ఎకరం భూమి ఉండటం వల్ల ఆడ ప్లాట్లుగా విభజించేటప్పుడు దాన్ని ఒక రేటు వేసి కృష్ణమూర్తి గారు ఒక అరవై లక్షల రూపాయలు ఎకరం రేటు వేసి వాళ్ళు ముగ్గురు, వాళ్ళ నాన్నగారు వాళ్ళు ముగ్గురు మూడు ఇరవైలు అరవై ఇస్తామని చెప్పి ఇద్దరు వాటాలు నలభై లక్షలు ఇచ్చారు. ఒకళ్ళ వాటా కింద రామకోటయ్య గారి కొడుకులు నలుగురు ఈ ఈ టెంపుల్కి స్థలదాతన వాళ్ళే ఒక సుమారు పదిహేను వందల గజం దాకా వాళ్ళు స్థలాన్ని ఇచ్చారు. ఆ మిగతా వచ్చిన నలభై లక్షలకి ఈ గ్రామస్తులంతా పార్టీలకు అతీతంగా గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి పూర్తిగా సహకరించి అన్ని రకాలుగా ఏది డబ్బుల రూపంగా కానివ్వండి, వస్తు రూపంగా కానివ్వండి, రకరకాలైన దాన రూపంగా ఒక దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై లక్షలు దీనికి మళ్ళీ వసూలు చేసి ఈ యొక్క టెంపుల్ని నిర్మించుకోవటం జరిగింది. రెండు వేల పదహారులో దీన్ని ప్రారంభించుకున్నాం. ఇక అప్పటి నుండి కూడా ప్రతి పండగలకి గ్రామస్తులంతా కలిసి దీనికి పార్టీలకు అతీతంగా పెద్దలు, గ్రామంలో చిన్నలు పెద్దలు అందరూ ప్రతి పండగలకి, కార్తీక పౌర్ణమి వచ్చినా, అదేవిధంగా ముక్కోటి ఏకాదశి అని, ఇంకా రకరకాల పండగలు, ఈ శ్రీరామనవమికి శ్రీరామనవమికి ఖచ్చితంగా అన్నదానం ఉంటుంది. ఈ గురు పౌర్ణమి అనేది ప్రతి సంవత్సరం చేస్తున్నాంలే కానీ గురు పౌర్ణమికి అన్నదానం పెట్టడం ఇదే ఫస్ట్ సారి వాస్తవంగా.
ఏది మూడు సార్లు పెట్టి.
అది ఏది ఈ శ్రీరామనవమికి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఇయర్ పెట్టుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఖమ్మం పట్టణంలో అభివృద్ధి చెందుతున్న ప్రాంతం కాబట్టి ఈ దగ్గర దగ్గర వెంచర్లలో కూడా కొత్తగా వచ్చి ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉంటున్న వాళ్ళంతా ఈ టెంపుల్కి రావటం, ముస్తాఫానగర్ నుండి అటు ఎస్బిఐటి కాలేజీ వైపు నుంచి భక్తులు బాగానే పెరుగుతున్నారు. అదిగాక ఇక్కడ సీతారామచంద్రస్వామి, అదేవిధంగా వినాయక టెంపులు, సాయిబాబా టెంపులు ఇట్లా ఉండటం వల్ల భక్తులు అనేక మంది వారం వారం మంచిగా వస్తున్నారు. ఈ రామాలయం చాలా అభివృద్ధిగా ఉంది. ఆ దేవుని కృప వల్ల బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. దీనికి కమిటీ కూడా చెరుకూరు వాళ్ళ ప్రోత్సాహంతోనే దీనికి వాళ్ళు కూడా ప్రతి పండగలో వాళ్ళు పాలు పంచుకుంటున్నారు. దేవాలయం మన రామాలయం ఈ శ్రీరామనవమి అప్పుడు కూడా వాళ్ళు ఖచ్చితంగా వచ్చి పీటల మీద కూర్చుంటారు. అదేవిధంగా కార్తీక మాసంలో వ్రతాలు కూడా చేపిస్తున్నాం. ఈ అమ్మవారి ఇది నవరాత్రులప్పుడు ఇక్కడ ఈ కుంకుమ పూజలు పెడుతుంటాం. అదేవిధంగా ఈ గణపతి ఉత్సవాలప్పుడు కూడా ఇక్కడ కుంకుమ పూజలు నడుస్తుంటాయి. ప్రతి దాంట్లో చెరుకూరు వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ కూడా వాళ్ళందరూ కూడా ఎవరికి వీలైనప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వచ్చి దీంట్లో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళకు తోసినంత వాళ్ళు రకరకాలైన ఉత్సవాలు జరిగేటప్పుడు వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఏదేమైనా కానీ అందరూ భక్తులు, దీనికి కమిటీ కూడా ముప్పై మంది కమిటీ ఉన్నారు. ఎవరికి వీలైనట్టుగా వాళ్ళు అందరూ తారతమ్యం లేకుండా అందరూ వచ్చి దీ దీంట్లో పాల్గొని ఈ యొక్క ఉత్సవాలని, ఈ యొక్క గుడిని, ఈ యొక్క డెవలప్మెంట్ని ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో పాలు పంచుకొని ఆ వినాయకుని కృప వల్ల, ఆ సాయిబాబా దయ వల్ల, ఆ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారి కృప వల్ల మేమంతా హాయిగా ఉన్నాం. ఇక్కడ మంచిగా భక్తులు కూడా బాగా వస్తున్నారు. టెంపుల్ దినదినాభివృద్ధిగా ఉంది. ఆ దేవుని దయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు సత్య వెంకన్న. జై జై శ్రీరామ్, జై సీతారాం చంద్రమూర్తికి జై.
చెప్పండి.
గురు పౌర్ణమి రోజు సందర్భంగా ఇక్కడ అన్నదానం చేయాలని గ్రామ పెద్దలతో సహకారంతో అన్నదాన సహకారం చేస్తున్నాం. ఇట్నే దేవుడి పెళ్ళికి కూడా అన్నదానం బాగానే చేస్తున్నాం. దేవుడి పెళ్ళికి కార్తీక మాసంలో ఇవన్నీ గుళ్ళకి గుళ్ళు ఉన్న అన్ని డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతో, హిందుస్థానాన్ని పెంచాలనే ఆలోచనతో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. భక్తులు కూడా బాగా వస్తారు. అందరి సహకారంతో ఇది చేస్తున్నాం. జై శ్రీరామ్.
ఏం చెప్పింది నేను చెప్తాం.
ఏంది అంజారా తిన్నావా? తిరుపు
దా అంజన ఇట్లా ఇటు కూర్చుందిరా. యూట్యూబ్ యూట్యూబ్లో పడదా.
రైట్ సార్, మీ పేరు చెప్పండి.
నా పేరు పగడాల మల్లేషు.
మాట్లాడదాం.
అదేవిధంగా ఈ గుడికి సంబంధించి ఇంతకుముందు మాట్లాడినటువంటి వాళ్ళు పెద్దలు అన్ని రకాలుగా ఏ రకంగా ఈ గుడి గుడిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అనేది క్లియర్గా చెప్పారు. దాంట్లోకి వెళ్ళము. ఏదున్నా సరే కొంతమంది స్థలదాతలు, తర్వాత ఆర్థిక పరంగా డబ్బులు, ఏదేమైనా మా ప్రాంతం కొత్తగూడెంలో ఇట్లాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు గ్రామానికి సంబంధించినవి కానీ లేకపోతే ఈ కొత్తగూడెం ఏరియా ఇప్పుడు గతంలో గ్రామం ఇప్పుడు డివిజన్లకు ఏర్పడ్డది. ఏదున్నా మా దగ్గర ఎన్ని పార్టీలు ఉన్నా ఏమైనా కార్యక్రమాలు దేవుడిదా లేకపోతే ఇంకొక కార్యక్రమం ఏ కార్యక్రమం అయినా పార్టీలకు అతీతంగా సమన్వయపరుచుకొని చేసే దాంట్లో ఎందుకో మా పెద్దలు బొడ్రా వేసినప్పటి నుంచి ఎందుకో అందరూ కార్యక్రమానికి కలిసికట్టుగా నడిచి ఆ కార్యక్రమాలని విజయవంతం చేస్తూ ఉన్నారు చేస్తూ ఉన్నారు అదేవిధంగా చేస్తూ ఉంటారు. గతంలో బొమ్మిశెట్టి నారాయణ గారు కానీ లేకపోతే ఎర్రబెల్లి లింగయ్య గారు కానీ మరి మేకలేరయ్య అని ఇంకా రకరకాలైనటువంటి పెద్దలందరూ కలిసి ఈ గ్రామంలో ఎప్పుడు అప్పటి నుంచి కూడా ఇదే పద్ధతిని పాటిస్తూ అన్ని రకాలుగా పార్టీలకి వ్యవహారాలు వచ్చినప్పుడు దానికి సంబంధించి తప్ప ఇట్లాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరూ కలిసికట్టుకునే ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా భక్తిపరంగా దీని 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 పద్ధతిలో కమిటీ వేసుకున్నప్పటికీ కమిటీలో కొంతమంది యాక్టివ్గా భక్తిపరంగా వాళ్ళు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు గు గురు పౌర్ణమి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో కూడా ఈ శ్రీరామనవమికి కానీ లేకపోతే ఇంకా ఏ అయినా భక్తిపరమైనటువంటి కార్యక్రమాలలో అందరూ కలిసికట్టుగా ఉండి అప్పుడు కూడా అన్నదానం శ్రీరామనవమికి కూడా ఉంటుంది. అదేవిధంగా పెద్దలు పిల్లలు తారతమ్యం లేకుండా ముఖ్యంగా మా ప్రాంతంలో కొంతమంది ఈ ఈరోజు ఆర్థిక పరంగా ఒకప్పుడు ఆస్తులు లేకపోయినా ఇప్పుడు కొంచెం ఆర్థిక పరమైనటువంటి దాంట్లో ఎవరు స్థాయికి తగ్గట్టు వాళ్ళే విరాళాలు ఇస్తూ ఈ కార్యక్రమాలని నడిపించే దానికోసం అందరూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే పద్ధతిలో ఈ గుడి వాతావరణం కూడా మంచి వాతావరణం, పక్కన ఎదురుగా వాటర్ పోతుంటుంది వాగు ఊరు ముందు. ఆ భక్తులు కూడా ఇప్పుడు నిజంగా మాది గతంలో కొత్తగూడెం, కానీ ఇప్పుడు ఈ ప్రాంతం అభివృద్ధి చెందే దాంట్లో పీస్ఫుల్ అయినటువంటి ప్రాంతం. అనేక మంది ఖమ్మం నగరం నుంచి ఈ ప్రాంతాల్లోకి వచ్చి ప్లాట్లు కొనుక్కొని ఇల్లులు నిర్మించుకొని ఉన్నటువంటి వాళ్ళు కూడా, కొత్త భక్తులు కూడా గుడి వాతావరణం కూడా చుట్టూ పక్కన పొలం, పక్కన రోడ్డు, తర్వాత పక్కన కూడా చేను, మంచి మంచి వాతావరణంలో వచ్చి కొద్దిసేపు కూర్చొని ఆ దేవుణ్ణి దర్శనం చేసుకొని వెళ్తూ ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ గుడి ఇంకా అభివృద్ధి చెందాలని అందరికీ పేరు పేరున గురి పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.